Hello everyone, welcome back to Sri Harry one four three two channel. So నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే తోటకూర ఫ్రై అండి. కామన్గా అందరూ ఆనియన్ గార్లిక్ వేసుకొని చేసుకుంటారు. బట్ ఈ వీడియోలో ఏంటంటే నేను ఆనియన్ గార్లిక్ వేయకుండా చేస్తున్నాను. మెయిన్లీ ఇది కార్తీక మాసంలో చాలామంది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, తినరు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ మెయిన్లీ ఇస్కాన్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళలో కూడా తులసి మాల వేసుకున్న వాళ్ళు చాలామంది కూడా ఆనియన్ గార్లిక్ తీసుకోరనమాట. సో వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా తోటకూర అయితే ఒక కట్ట తీసుకున్నాను. ఫ్రెష్ తోటకూర తీసుకోవాలండి, అప్పుడే ఫ్రైకి అయితే చాలా బాగుంటుంది. ముందు మనం ఏం చేయాలంటే తోటకూరను శుభ్రంగా కడుక్కోవాలి. ఎప్పుడు కొద్ది తోటకూర కట్ చేసుకున్న తర్వాత అయితే కడుక్కోకూడదండి. ముందు శుభ్రంగా వాష్ చేసుకున్నాక అప్పుడైతే కట్ చేయాలి. ఎందుకంటే ముందే మనం కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసామంటే తోటకూరలో ఉండే విటమిన్స్, మినరల్స్ అవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో మనం వండుకొని తిన్న యూజ్ ఉండదు. సో మనం శుభ్రంగా కట్ చేసు కడుక్కొని శుభ్రంగా అయితే కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. తోటకూర కాళ్ళు అయితే చాలామంది పులుసు పెట్టుకుంటారండి, అది కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ గార్లిక్ లేకుండా అది కూడా ఎలా వండాలా అన్నది నేను తొందరలోనే వీడియో పోస్ట్ చేస్తాను, కావాలంటే కామెంట్ చేయండి. సో శుభ్రంగా మనం తోటకూరని అయితే కడుక్కొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నీళ్ళు అనేవి అందులోంచి వారే వరకు పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఒక పర్సన్ కని చేస్తున్నాను, బట్ ఇద్దరైతే తినొచ్చు. ఎక్కువ మందికి అలా చేయాలంటే కొంచెం ఎక్కువ మొత్తంలో కావాలి. చూడండి, ఇలా ఫ్రెష్గా శుభ్రంగా చూసుకోవాలి. కావాల్సినవి అయితే ఫస్ట్ పోపు దినుసులు రెడీ చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి రెండు మూడు అంటే మీ కారానికి తగ్గట్టు సరిపడా వేసుకోవాలండి. బాండి పెట్టుకొని బాండి వేడైన తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని పోపు దినుసులు నేను చెప్పినవన్నీ వేసుకోవాలండి. కొంచెం దోరగా అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి మనం వాటిని. ఎంత బా పోపు వేసుకుంటేనే ఫ్రై కన్నది చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో పోపులన్నీ వేసుకొని దోరగా ఎర్రగా వచ్చే వరకు కూడా ఫ్రై చేయాలండి. నేనైతే ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారని నేను ఆశిస్తున్నాను. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రైని అయితే మనము పోపునైతే మనము చాలా దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఇదేంటంటే మెయిన్లీ ఆనియన్ గార్లిక్ ఎవరైతే తినరో వాళ్ళ కోసం మాత్రమే నేను పోస్ట్ చేస్తున్నాను. లేదు మేము ఆనియన్ వేసుకుంటాము, ఆనియన్ గార్లిక్ కూడా వేసుకుంటాము అనుకున్నా సరే వేసుకోవచ్చు, యాజ్ your wish అండి, నో ప్రాబ్లం. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా దోరగా అనేది ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర అనేది కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్ తోటకూరని అయితే మాత్రమే యాడ్ చేసుకోవాలండి, అప్పుడే ఫ్రైకి అనేది మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో తోటకూరని అందులో కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేయండి గరిటెతో బాగా అటు ఇటు శుభ్రంగా మిక్స్ చేయాలన్నమాట. ఫ్రైని బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన ఏమీ రాకుండా అందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు కూడా శుభ్రంగా వేయించుకోవాలి. పోపు అనేది దోరగా మాత్రం వేగాలండి. వేగిన తర్వాత మధ్య మధ్యలో వేయించుకుంటూ మూత అనేది పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా యాజ్ it is ఎలా చూపిస్తున్నానో అలాగే చేసుకోండి. ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి మీ ఇంటి దగ్గర. నేను చేసేది అయితే ఒక టూ మెంబర్స్కి సరిపోతుంది ఈజీగా. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే ఏంటంటే ఆ ఆవిరి వల్ల వాటర్ పడుతుంది కాబట్టి కొంచెం ఆ వాటర్ వల్ల తోటకూర కాళ్ళు అనేవి మంచిగా ఉడుకుతాయి అన్నమాట, మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఫ్రై కదా అడుగున అంటుకుపోయి మాడిపోతుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి, యాజ్ పర్ your taste అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు. చాలామంది కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అండ్ పచ్చిమిర్చి కూడా, ఎండుమిర్చి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కారం కొంతమంది స్పైస్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీ స్పైస్ లెవెల్ని బట్టి కారాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. స్పైస్ సరిపోలేదు అంటే మీరు దాంతోపాటు కొంచెం చిల్లీ పౌడర్, కారమైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, అందులోంచి వాటర్ కనబడుతుంది కదా, ఆ వాటర్ అన్నీ ఇంకిపోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేద్దాము. మళ్ళీ మూత తీసి చూసారు కదా, ఇంకా వాటర్ అనేవి ఉన్నాయి. ఆ వాటర్ పోయే వరకు మనం వేయించుకోవాలండి. వాటర్ ఇంకిపోయిందంటే ఆ తోటకూర కాళ్ళు అనేవి శుభ్రంగా మగ్గిపోతాయి అన్నమాట. మనం మంచిగా కుక్ చేసుకోవాలి దాన్ని. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చూసారు కదా, తోటకూర ఫ్రై అనేది ఫ్రై చేసిన తర్వాత ఎంతో అవ్వదండి అది. మనం ఎక్కువ తీసుకున్నా సరే ఫ్రై చేసాక తక్కువ అయిపోతుంది. ఆ విధంగా ఉంది చూసారు కదా. సో ఫైనల్లీ తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. Ready to serve. Thank you.